చాలామంది తమ పిల్లలు చదువుల్లో వెనకబడ్డారని, చదివింది ఏదీ వారికి గుర్తుండడం లేదని చెబుతూ ఉంటారు. కానీ సంకల్ప బలం, నేర్చుకోవాలనే తపన ఉంటే ఏమీ రాని పిల్లలు కూడా అద్భుతాలు సాధించవచ్చని ఆ కుర్రాడు నిరూపించి చూపాడు. చదువుల్లో చురుగ్గా లేకున్నా సునిశిత శిక్షణతో రాటుదేలి ప్రపంచ స్థాయిలో విజయకేతనం ఎగురవేశాడు. జ్ఞాపక శక్తి పోటీల్లో మేటిగా నిలిచి నెల్లూరు పేరును ప్రపంచ స్థాయిలో నిలిపాడు. ఈ గెలుపు ఎలా సాధ్యమైందో తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
నిన్నటి విషయం ఈ రోజుకు గుర్తుండని రోజులివి. అలాంటిది ఏళ్ల కిందట ఏ రోజు ఏ వారం వచ్చిందో అడిగిన వెంటనే అవలీలగా చెప్పేస్తాడీ కుర్రాడు. నెల్లూరులోని ఆనంవారి వీధికి చెందిన మహావీర్ కుమార్ జైన్, అనితా దంపతుల కుమారుడే జై బల్దియా జైన్. జ్ఞాపకశక్తితో ఎన్నో అద్భుతాలు సృష్టించాడు. మరెన్నో పతకాలు, పురస్కారాలు అందుకున్నాడు. ప్రపంచ స్థాయిలో ఇటీవల దుబాయ్లో జరిగిన జ్ఞాపకశక్తి పోటీల్లో 35 దేశాలకు చెందిన క్రీడాకారులు పాల్గొన్నారు. బల్దియా జైన్ మానసిక గణన విభాగంలో ప్రతిభ చాటడమే కాదు, కేవలం 51 సెకండ్లలో 125 తేదీలు గుర్తుపెట్టుకుని ప్రపంచ రికార్డు బద్దలు కొట్టాడు. 500 సంవత్సరాల్లో ఏ తేదీలో ఏ వారం వస్తుందని అడగడమే ఆలస్యం, టక్కున సమాధానం చెప్పేస్తాడు.
సెంచరీ నుంచి 21st సెంచరీలో ఏ డేట్ అయినా ర్యాండమ్ గా అడుగుతాను. అతను ఆ రోజు ఏం రోజో చెప్తాడు. 13/8/1846.
Thursday.
Correct. 12/3/1723.
Friday.
Correct. 15/6/1915 15.
1915, Thursday.
Correct. 15/10/1850 50.
Tuesday.
Correct.
జ్ఞాపకశక్తిని కొలిచే క్రీడను మైండ్ స్పోర్ట్స్ అంటారు. జైన్ తన 8వ తరగతి నుంచి జ్ఞాపకశక్తిలో శిక్షణ తీసుకున్నాడు. Memory grand master Rajendra Jain వద్ద శిక్షణ పొందాడు. 2016లో 8వ తరగతి చదువుతున్నప్పుడు అమెరికాలో జరిగిన మెంటల్ క్యాలెండర్ విభాగం పోటీల్లో ప్రథమ స్థానం సాధించాడు. ముంబై, సింగపూర్, తైవాన్, అమెరికా లాంటి చోట్ల జరిగిన పోటీల్లో ప్రతి చోటా విజేతగా నిలిచాడు. బీటెక్ పూర్తి చేసే వరకు అనేక పోటీల్లో పాల్గొన్నాడు.
2014-15లో మేము ఒక 5 ఫ్రెండ్స్ ఉన్నాము. మరి రిలేటెడ్ ఈవెంట్స్ టెక్నిక్స్ ద్వారా countries and capitals, chemistry elements, ఈ టెక్నిక్స్ వల్ల అది కూడా సాధించాము. మెమరీ ఈవెంట్స్తో సహా రూబిక్స్ క్యూబ్, మైండ్ మ్యాపింగ్. ఇంకొక కోచ్ వేదిక్ మ్యాథ్స్ అంటారు కదా, అలాంటిది కాన్సెప్ట్ ఇంట్రొడ్యూస్ చేశారు. సో దీని ద్వారా ఒక కాన్సన్ట్రేషన్ పెరిగింది, ఒక ఫోకస్ పెరిగింది. తర్వాత నా హార్డ్ వర్క్ కూడా నేను చాలా చేశాను దీని గురించి. తర్వాత 2016 నేను ఫస్ట్ ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. టర్కీలో ఇది జరిగింది. సో అప్పుడు నేను ఫస్ట్ ప్లేస్ నేను సాధించాను దాంట్లో మెంటల్ క్యాలెండర్ డేట్స్లో. 2016 లాస్ వెగస్ 7th November loss వెగస్లో మెమొరైడ్ అని కాంపిటీషన్ ఎవ్రీ 4 years ఒకసారి ఈ కాంపిటీషన్ జరుగుతూ ఉంటాయి. సో దాంట్లో నేను ఫస్ట్ ప్లేస్ వచ్చి వరల్డ్ రికార్డ్ బ్రేక్ చేశాను ఈ క్యాలెండర్ డేట్స్. 2016 తర్వాత నేను ఎంపీసీ తీసుకున్నాను ఫస్ట్ ఇంటర్మీడియట్లో. తర్వాత ఈసీఈ బీటెక్ చేశాను ఆర్ఎంకే ఇంజనీరింగ్ కాలేజ్ చెన్నైలో. 8 ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది. ఇంకా కరోనా వల్ల ఎవ్రీ 4 ఇయర్స్లో జరిగే కాంపిటీషన్స్ 2020 పోస్ట్పోన్ అయ్యి 2024లో పెట్టారు. ఇది దుబాయ్ షార్జాలో పెట్టారు. ఇప్పుడు 35 కంట్రీస్ నుంచి పార్టిసిపెంట్స్ వచ్చారు. మళ్ళీ నేను నా సొంత రికార్డు మెమొరైడ్లో క్యాలెండర్ డేట్స్లో మళ్ళీ బ్రేక్ చేశాను.
కాన్సెప్ట్స్ నేర్చుకున్న తర్వాత ప్రాక్టీస్ అది చాలా ఇంపార్టెంట్. చాలా ఇంట్రెస్ట్ చూపించేవాడు. ప్రాక్టీస్ కూడా చాలా విగరస్ గా చేసేవాడు. ఇంట్లో కూడా అతను చాలా నైట్స్ కూర్చుని చాలా బాగా ప్రాక్టీస్ చేసేవాడు. ఎప్పుడు కూడా తన స్కోర్స్ తనే బీట్ చేయాలని అనుకుంటా నుంచి ఇంటర్నేషనల్కి వచ్చాడు. ఇంటర్నేషనల్లో కూడా ఓ పక్కన చదువు, ఇంకో పక్కన కాంపిటీషన్స్, రెండు చాలా ట్రబుల్ అయ్యాయి అతనికి. అయినా కూడా చదువుని కూడా పక్కన పెట్టకుండా అది చేస్తూ ఇది చేస్తూ బాగా ప్రాక్టీస్ చేసి ఇంటర్నేషనల్లో కూడా మంచి పేరు మన దేశానికి మంచి పేరు తెచ్చాడు. స్టూడెంట్ కావడం చాలా ఆనందంగా ఉంది.
మొదట్లో తెలివైన విద్యార్థి కాకపోయినా తనలో శక్తి సామర్థ్యాలను గుర్తించి ఏదైనా సాధించాలనే తపనతో జైన్ ముందడుగు వేశాడు. జీవితంలో ఓటమిని అసలు అంగీకరించవద్దంటున్న జైన్ ఫోన్ను, సామాజిక మాధ్యమాలను సరైన రీతిలో వినియోగిస్తే యువత తమ లక్ష్యాలను అందుకోవచ్చని సూచిస్తున్నాడు.
ఈ లెవెల్ వరకు వచ్చానంటే all thanks to my parents, చెల్లి సపోర్ట్. నేను చిన్నప్పుడు ఎప్పుడు దీని గురించి అనుకోలేదు, నేను ఈ లెవెల్ వరకు వస్తానని ఎప్పుడు ఊహించలేదు. ఏం చేశానంటే మీరు కూడా ఎవరైనా చేయొచ్చు. ఇది చేయాలంటే, ఈ లెవెల్ వరకు రావాలంటే ఫెయిల్యూర్ చూడాల్సిందే. నేను ఈ ఈవెంట్లో మా నేర్పించినప్పుడు చాలా తక్కువ, నేను యాక్చువల్ లీస్ట్ స్కోరింగ్ నాకు. ఈ లీస్ట్ స్కోరింగ్ వచ్చిన వల్ల కూడా నేను ఎప్పుడు డీమోటివేట్ అవ్వలేదు, వదిలేయాలని ఎప్పుడు అనుకోలేదు. మీరు కూడా మీకు నచ్చిన ఫీల్డ్లో ఇంట్రెస్ట్ వచ్చిందనుకో ఎప్పుడు వదిలిబాకండి. మీరు స్టార్టింగ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, పడిపోతాము, డీమోటివేట్ అవుతాము. కానీ ఆ టైంలో గుర్తు చేయండి, మీరు ఒక్కసారి దాన్ని పట్టుకొని అది అన్నీ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీరు కూడా ఆ లెవెల్ వరకు రావచ్చు. కానీ కష్టపడాలి, ఫోన్ యూజ్ చేయాలి. ఆ యూజ్ చేసినప్పుడు మీరు ఎట్లా యూజ్ చేస్తున్నావు అది ముఖ్యం. హార్డ్ వర్క్ చేయకుండా ఈజీ షార్ట్ కట్ వే మీకు దొరకదు. కష్టపడాలి అంతే.